అందరికీ నమస్కారం. గడపకు పసుపు కుంకుమ ఇలా పెడితే పట్టిందల్లా బంగారమే. మరి వీడియోలోకి వెళ్లే ముందు ఓం నమశ్శివాయ అని కామెంట్ చేయండి. గడపకు పసుపు కుంకుమ ఇలా పెడితే పట్టిందల్లా బంగారమే. గడపకి మన హైందవ ధర్మంలో ప్రత్యేక స్థానం ఉంది. గడపంటే లక్ష్మీదేవితో సమానం. అందుకే లక్ష్మీదేవికి ఇష్టమైన పసుపు రాసి కుంకుమ బొట్టు పెడతారు. అయితే అలా పెట్టడం వల్ల లాభం ఏమైనా ఉందా? అసలు దాని వెనక ఉన్న మర్మం ఏమిటి? ఆ విషయాలు మీకోసం. దేహలి అంటే గడపద్వారం దాటడానికి వేసే నడిమి పడిని గడప అంటారు. కడప పట్టణానికి ఆ పేరు రావడానికి అది తిరుపతి వెంకటేశ్వరస్వామి యొక్క దేవుని కడప కావటమే. అయితే కొన్ని ప్రాంతాలలో గడపగా కూడా పిలుస్తుంటారు. గడపిళ్లల్లోకైతే మేలైన కలపతో ద్వారానికి అనుసంధానంగాను, దేవాలయాలలో అయితే శిలా రూపంలోనూ చెక్కుతారు. ఈ గడపను తొక్కుతూ ఇంట్లోకి కాని దేవాలయంలోకి కాని వెళ్ళకూడదు, దాటుతూ వెళ్ళాలి. ఈ కడపను ద్వారప్రమాణానికి అనుప్రమాణ రీతిలో నిర్మించాలి. అలా కాకుండా నిర్మిస్తే అది దేహళీ భిన్న వేదగా ఇంట్లో నివసించే వారికి అనేక రకములైన ఇబ్బందులకు గురి చేస్తుంది. గడప నిర్మాణం వలన మరొక వాస్తు ప్రయోజనం, లౌకిక ప్రయోజనం కూడా ఉంది. ఏ గదికి ఆ గదికి గడప లేకపోతే పడక గదికి, వంట గదికి, దేవుని గదికి తేడాయే ఉండదు. ఒక సామాన్యమైన ఉదాహరణ గమనించండి. ఒక భూస్వామికి పదెకరాల పొలముందనుకోండి. ఆ మొత్తం పొలానికి ఏకంగా నీరు పెడతాడా? పెట్టడు. మడికి మడికి మధ్య గట్టు ఏర్పరచి మళ్ళు మళ్ళుగా నీరు పెడతాడు. కారణం, మడి అంటే హద్దుగట్టు అంటే హద్దును ఏర్పరిచే ఒక గడప. ఇంటి గడపకు వారానికి ఒకసారైనా పసుపు రాసి కుంకుమబొట్టు పెడితే చాలా మంచిది. ఒకవేళ అలా వీలు కాకపోతే పర్వదినాలలో అయినా పసుపు రాసి కుంకుమ పెడితే మంచిది. ఈ విధంగా చేయటం వలన లక్ష్మీదేవి ఇంటిలో ఉంటుంది. అలాగే ఎటువంటి దుష్ట శక్తులు ఇంటిలోకి రావు. ప్రతి శుక్రవారం గడపకు పసుపు రాసి గడపపై నల్లటి తాడుతో పటిక కడితే నరదోషం పోతుంది. దేవుని పూజకు మడికట్టుకోవడమంటే కూడా అదే అర్థం. ఒక ప్రత్యేకమైన పనికి కట్టుబడి ఉండడం. అందుకే ఇంట్లో గడపవసరం ఎంతైనా ఉంది. గడప వలన మరొక లౌకిక ప్రయోజనం కూడా ఉంది. పాములు, తేళ్లు వంటి పాకుడు క్రిమి కీటకాలు ఎప్పుడూ ఏదో ఒక ఆధారంగా ఓరగా పాకుతుంటాయి. అదే గడప ఉన్నట్టయితే ఇంట్లోకి రాకుండా బయటి నుండే వెళ్ళిపోతాయి. అందుకే ఇంట్లో ప్రతి గదికి గడప, కడప ఉండాలి అని వాస్తు శాస్త్రం సర్వార్థ సాధక నియమాన్ని నిర్దేశించింది. ఆ గడప ద్వార ప్రమాణానికి అనుగుణంగా ఉండాలి. చీలికలు, నరుకులు ఉండకుండా అఖండంగా ఉండాలి. అదిదోషంగా ఉన్నప్పుడు దేహళీ భిన్న వేదగా పీడిత ద్వారదోషంగా హాని కలిగిస్తుంది. ఏ గృహానికైనా గడపలు తప్పనిసరి. పల్లెటూళ్లలో నిర్మించుకునే గృహాలను ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఇంటి సింహద్వారానికి గడపలే కాకుండా ఆ ఇంటిలో ఏ గదికైనా గడపలు లేకుండా ద్వారాలు బిగించబడవు.
పండుగ రోజుల్లో తప్పనిసరిగా గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి. అలాగే ఇంటిలో పూజ గదిని శుభ్రంగా ఉంచుకోవాలి. పూజ గదిలోకి అశుభ్రమైన దుస్తులు, స్నానం చేయకుండా పరిస్థితిలోనూ వెళ్లకూడదు. దేవుడి పటాలకు కుంకుమ బొట్టు, పువ్వులు పెట్టి ఆ తర్వాత దీపారాధన చేయాలి. దేవుడి గదిలో ఎక్కువగా దేవుడి ఫోటోలు లేదా దేవుడి ప్రతిమలు పెట్టకూడదు. నాలుగు లేదా ఐదు ఫోటోలను పెట్టి పూజ చేయాలి. పూజ గది గజిబిజిగా లేకుండా ఉంటేనే ప్రశాంతంగా పూజ చేసుకోగలం. అందువల్ల దేవుడి గది శుభ్రంగా ఉంచుకోవాలి. గడపలేని గృహం కడుపులేని దేహంలాంటిది. పెదాలు లేని నోరులాగే గడపలేని గృహాలు ఉండకూడదు.